అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF Tirupati జిల్లా సహాయ కార్యదర్శి కొగిలి మునిచందు ఆధ్వర్యంలో డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాల ప్రభావం విద్యార్థులపై ఏ విధంగా ఉంది, ప్రస్తుత సమాజంలో ఇటువంటివి ఎంతవరకు విస్తరించాయి మరియు వీటి వాడకం వల్ల కలిగే నష్టాలేంటి అనే విషయంపై శ్రీకాళహస్తి ఎస్సీ బాయ్స్ హాస్టల్ నందు ఒక సమావేశం ఏర్పాటు చేసి విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా 2 టౌన్ సిఐ నాగార్జున రెడ్డి విచ్చేశారు. వారు మాట్లాడుతూ నేడు యువతరం మొత్తం ఇటువంటి మాదక ద్రవ్యాల చేతిలో కట్టు బానిసలవుతున్నారని, వీటి వాడకంతో మతిస్థిమితం లేకుండా చేయరాని తప్పులు చేస్తూ నేరస్తులు అవుతున్నారని, వీటి వాడకం వల్ల చిన్నతనంలోనే ప్రాణాలు సైతం కోల్పోతూ తల్లిదండ్రులకు చెరగని మచ్చగా నిలుస్తుందన్నారు. విద్యార్థి దశలోనే తమ బంగారం భవిష్యత్తును ఎటువైపు తీసుకెళ్లాలో ఆలోచించి బాగా చదువుకుని సమాజానికి తమ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాల్సిన విద్యార్థులు నేడు మద్యం మత్తులో కన్న తల్లిదండ్రులను సైతం హింసించడానికి ఏ మాత్రం ఆలోచించడం లేదు. ఇటువంటి ప్రమాదకరమైన మాదక ద్రవ్యాలను మన దేశంలోకే అనుమతించకుండా ప్రభుత్వ అధికారులందరూ ఎక్కడికక్కడ నిఘా వేస్తూ విధులను నిర్వహిస్తున్న మెరుపు వేగంతో దేశమంతటా వ్యాపిస్తున్నాయి. మాదక ద్రవ్యాలను విద్యార్థులు సైతం తిప్పి కొట్టాలని ఆశిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా నాట్య మండలి జిల్లా అధ్యక్షురాలు చారులత, AISF నియోజకవర్గం హాస్టల్ వార్డెన్ సుమన్, దానియల్ తదితరులు పాల్గొన్నారు.